Hey yo what's up my people, welcome back to my YouTube channel. So ఈరోజు మనం వెళ్ళబోతున్నాం గజగుండం waterfalls. అండ్ ఈ waterfalls ఎక్కడ ఉందంటే మన బంగారుపాళ్యంకి మనం వెళ్ళే దారిలో మన బంగారుపాళ్యం బ్రిడ్జ్ ఉంది కదా, దానికంటే కొద్దిగా వెనకాలే ఇక్కడ పాలేరు అనే ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్లో వెళ్ళి మనం ఎవరికైనా అడిగితే కూడా వాళ్ళు కూడా చెప్తారు ఎలా వెళ్ళాలా గజగుండం వాటర్ ఫాల్స్కి అని అడిగినామంటే. ఇంకా లేదంటే కూడా మీరు మ్యాప్లో చూసుకోండి, ఈ చెరువు ఉంది కదా, ఇది మీకు గుడ్డి గుర్తు. చెరువుకి దారి కింద వెళ్తుంది, కింద వెళ్ళకుండా పైన ఒక దారి వస్తుంది. ఆ పైన దారిలోనే ఇట్లే వెళ్ళారంటే ఇక్కడ మనకి ఈ కొండ ప్రాంతంలో మనకి ఇక్కడ దారి కనిపిస్తుంది. మేము పోయినప్పుడు లక్కీగా ఎట్లో ఈ బండి ఉంది కాబట్టి ఇక్కడే ఉంటుందిలే అని చెప్పి వెళ్ళిపోయినాం, ఎవరు లేరు ఇక్కడ. బట్ మీరు వెళ్ళినప్పుడు ఉండకపోవచ్చు, బట్ ఈ వీడియోలో చూసుకోండి ఒకసారి, ఇలా ఉంటుంది దారి. ఈ కొండ నుంచి వెళ్ళారంటే వెళ్ళొచ్చు. యాక్చువల్గా నేను చెప్పాను కదా వీడియోలో గిడిగి వాటర్ ఫాల్స్కి వెళ్ళబోతున్నానని, బట్ ఇక్కడ ఇలా వచ్చానంటే ఆ waterfalls వీడియోలోనే మన ఒక సబ్స్క్రైబరు మనకి ఇక్కడ బంగారుపాళ్యంలోనే ఒక waterfalls ఉందని చెప్పారు. అండ్ ఇది ప్రపంచానికే పరిచయం చేయమని చెప్పారు. ఇంకా మనకి ఇంత మాత్రం హింట్ ఇచ్చినారంటే
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇంకా చెలరేగిపోతాము. సో ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు మీకు ఈ దారి వెళ్ళేంత వరకు మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, ఎందుకు ఖాళీగా కూర్చోమని చూస్తారు, కొంచెం బ్రెయిన్కి కూడా మీరు టాస్క్ ఇవ్వండి అండ్ ఆన్సర్ని కమెంట్స్లో చెప్పండి. సో క్వశ్చన్ ఏమిటంటే, ఒక రూమ్లో 10 మంది హంతకులు ఉన్నారు అండ్ ముగ్గురు అమాయకులు ఉన్నారు. ఇప్పుడు మీరు ఆ రూమ్లోకి వెళ్ళి ఒక హంతకుడిని చంపి బయటికి పారేశారు. ఇప్పుడు ఆ రూమ్లో ఎంతమంది హంతకులు ఉన్నారో కమెంట్స్లో చెప్పండి. అండ్ ఆన్సర్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో కమెంట్స్లో ఖచ్చితంగా రాయండి, ఈ వీడియోలో వినేసి గమ్మున ఉండిపోయేది కాదు, ఏదో ఒకటి రాయండి. So back to the video. మనం ఈ waterfalls దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈ దారి ఏదైతే ఉంటో చాలా ఇరుకైన దారి. మేమైతే ఒక ఎక్సైట్మెంట్లో, ఎందుకంటే పోయినసారి అయితే మేము waterfalls దగ్గరికి వెళ్తూ వెళ్తూ మనకు waterfalls దొరకలేదు కదా, ఆ భయంతో ఇప్పుడు ఈడు కూడా దొరకకపోతే మన పరిస్థితి ఏమ్రా అనే భయంలో వెళ్తున్నాము. బట్ మనకి వాటర్ సౌండ్ వచ్చేసింది, ఇంకా మన ఆనందానికి హద్దులు లేవు,
ఆగలేకపోతున్నాను సార్. ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇంకా ఆనందంతో ముందుకు సాగుతున్నాము. బట్ ఒక చిన్న ప్రాబ్లం ఏమిటంటే ఇక్కడ ఫ్యామిలీస్ అయితే అసలు రాలేరు. ఎందుకంటే చూస్తున్నారుగా ఈ దారుల్లో ఎట్లా వస్తారండి, ఇంకా వచ్చేకవ్వదు. బట్ మీకు ఎందుకు భయం, నేను ఉన్నాను కదా, ఈ వీడియో ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. సో ఇక్కడ waterfalls ఒక వైబ్ ఎలా ఉంటుందో మీరు ఇంట్లో నుంచే చూడొచ్చు. సో ఇక్కడ నుంచి దారి ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ బేసిక్గా మన ఫ్రెండ్స్తో అయితే రావచ్చు, ఫ్రెండ్స్ వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో మనం ఇక్కడ రాళ్ళలో బాగా స్లిప్పరీగా ఉందని చెప్పి చెప్పులు ఇక్కడే వదిలేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూస్తే మేము ఇక్కడ ఒక ఫ్యామిలీస్తో కూడా వచ్చి ఉన్నారు. మరి ఇక్కడ ఫ్యామిలీస్తో రాలేరు అని చెప్పావు కదరా, మళ్ళీ వీళ్ళు వచ్చినారా అని అడుగుతారా?
అంటే అది
వాళ్ళేమో రిస్కులు చేసుకొని వచ్చినారండి, ఇంకా మీరు కూడా వస్తారంటే ఇంకా మీ ఇష్టం. సో ఫైనలీ మేము waterfalls దగ్గరికి వచ్చేసాము.
వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
వర్మ చూశాను వర్మ, 40 ఏళ్లుగా చెవులతో వింటున్న దాన్ని 4 అడుగుల దూరం నుంచి చూశాను వర్మ.
సో చూసారుగా ఎంత క్లీన్ అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్న waterfalls ఇది. సో ఇక్కడైతే ఎవరో ఉన్నారు లేడీస్, సో దానివల్ల ఇది వేశాను. సో చూడొచ్చు ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఈ waterfalls. అండ్ ఏం అసలు మన సబ్స్క్రైబర్ చెప్పినట్లే ఎటువంటి హాని లేని waterfalls ఇది. ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు మీరు చూసారంటే ఇంకా waterfalls దగ్గర ఎక్కడ కూడా మనకి మోకాలు కంటే కూడా ఎక్కువ లోతే లేదు. ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ కోసం ఒకసారి రా ఫుటేజ్ చూడండి. ఇంకెంతసేపు తీస్తామో మనం కూడా పోయి కొంచెంసేపు ఇట్లా తడస్దాం waterfalls అని చెప్పి ఇట్లా మెల్లింగా వెళ్ళాను. ఆడపోయి నిలబడితేనే దాంట్లో పడతా ఉంటే ఆ చినుకులు చల్లగా పడతా ఉంటే ఇంకా ఆడి నుంచే వచ్చేసాను నేను రిటర్న్గా. బట్ అక్కడ చాలా సూపర్గా ఉండింది.
Okay okay sir, okay sir.
ఇక్కడ చూస్తున్నారుగా మోకాళ్ళంత లోతే నీళ్ళుంది. సో ఈతలు పెద్దవాళ్ళు కొట్టలేరు కదా, చిన్న పిల్లలు. మేము వెళ్ళినప్పుడు అయితే ఆ ఫ్యామిలీ వాళ్ళు అని చెప్పాను కదా, ఆ ఫ్యామిలీ వాళ్ళు అయితే దాంట్లో ఒకరు ధోని కూడా వచ్చినారు. ధోని అంటే రియల్ ధోని కాదు, ఆయన టీ షర్ట్ వెనకాల ధోని అని ఉండింది. ఆయన అయితే పిల్లల్ని ఎత్తి ఎత్తి పారుతున్నాడు నీళ్ళల్లో. వాళ్ళు ఏడస్తుంటే కూడా ఎత్తి పారింది పారింది. ఆ విధంగా ఆడుకుంటున్నారు ఆ నీళ్ళు. ఎందుకంటే చాలా లోతు తక్కువ, పైగా లోపల రాళ్ళు అని కూడా ఏం లేవు. కొన్ని చోట్ల ఉన్నాయి గుండ్లు, అవి చూసుకోండి మీరు కొద్దిగా. మళ్ళీ మిగతా అంతా ఇసుక మాదిరి ఉంది. సో ఫ్యామిలీస్ అయితే బెస్ట్ ప్లేస్. బట్ మీకు అనిపిస్తూ ఉండొచ్చు ఇంకేం రా ఇది ఫ్యామిలీస్తో రాలేరు అని చెప్తున్నాం, మళ్ళీ ఇంకేడ ఎలా వచ్చేది ఎలా వచ్చి ఆడుకునేది అనుకుంటున్నారా? సో ఇడేమంటే బేసిక్గా ఇక్కడ నేను మా ఫ్రెండ్స్ కూడా చెప్పాను ఇక్కడ waterfalls బాగుంది అనేసి. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి తెలియదు దారి ఎగ్జాక్ట్గా, వాళ్ళు ఎలా అడుగు వచ్చారో ఏమో తెలియదు, కానీ వాళ్ళు కింద నుంచి వచ్చారంట waterfalls కి.
సో మేమైతే కొండ పైనుంచి వచ్చాము. పైనుంచి అయితే దారి కొంచెం కష్టమే, కింద నుంచి ఏదో దారి ఉందంట, అది అయితే నాకు తెలియదు. మీరు ఒకవేళ రావాలని అనుకుంటూ ఉంటే ఆ దారి కొంచెం కనుక్కోండి, కనుక్కొని రావచ్చు మీరు కూడా. First of all a big thanks to our subscriber ఎవరైతే రికమెండ్ చేశారో, ఎందుకంటే ఇంత మంచి waterfalls చూడడానికి దొరికింది. అండ్ మీరు కూడా అతని వల్ల ఈ waterfalls చూడగలుగుతున్నారు. సో మీకు కూడా ఈ waterfalls నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం 1K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము, సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you so much for watching. Stay safe and peace.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి. Please vote for me. Thank you.